భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభల్ని జయప్రదం చేయాలని అకిటి అరుణ్ కుమార్, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి పిలుపునిచ్చారు. ఆంధ్ర రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా సిపిఐ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయని, ఇరవై మూడవ తేదీన ప్రజా ప్రదర్శన బహిరంగ సభకు గుంటూరు నగరంలోని సిపిఐ శ్రేణులు కదిలి జయప్రదంలో భాగస్వాములు కావాలని అరుణ్ కుమార్ పిలుపునిచ్చారు. గుంటూరు నగరంలోని శంకర్ విలాస్ బ్రిడ్జి పునర్నిర్మాణ పనులు జరుగుతున్న సందర్భంగా ప్రధానంగా వాడుకలో ఉన్న పట్టాభిపురం ఫ్లైఓవర్ గుంతలమయం అవటం వలన వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, తక్షణమే పట్టాభిపురం ఫ్లైఓవర్ కి మరమ్మతులు పూర్తి చేసి వాహనదారుల ఇక్కట్లను తీర్చాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నగర కార్యవర్గ సభ్యులు రావుల అంజిబాబు, మంగా శ్రీనివాస్, జంగాల చైతన్య, గుండెబోయిన లక్ష్మి, విరిగినేని వెంకటేశ్వర్లు, బి వెంకటేశ్వరరెడ్డి, చిన్నపోతుల విజయ్ కుమార్, సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఐ జయప్రదం చేయండి. సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలను ఒంగోలులో జరిగే ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలను. Hello comrade, hello comrade, hello comrade, hello comrade, hello comrade. Andhra రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్ర మహాసభల్లో జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా నారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వర గారు, సత్యనారాయణ గారు తదితరులు పాల్గొనబోతా ఉన్నారు. ఇరవై మూడవ తారీఖున ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున ప్రజా ప్రదర్శన బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ యొక్క ప్రజా ప్రదర్శనలో బహిరంగ సభలో గుంటూరు నగరం నుంచి పెద్ద ఎత్తున సిపిఐ శ్రేణులు కదిలి ఆ యొక్క ర్యాలీ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆ యొక్క రాష్ట్ర మహాసభలో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించి చర్చలు జరగబోతా ఉన్నాయి. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రైవేటీకరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేడు మొగ్గు చూపుతా ఉన్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజా పోరాటానికి సిద్ధమయ్యే విధంగా ఆ యొక్క రాష్ట్ర మహాసభలో తీర్మానం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా అమరావతి రాజధానికి సంబంధించి, అదేవిధంగా యువకులు, విద్యార్థులు, మహిళలు ఎదుర్కొన్నటువంటి సమస్యల పైన, అదేవిధంగా కార్మికులు, ప్రధానంగా ఆటో కార్మికులు ఎదుర్కొన్న సమస్యల పైన అన్ని రకాలైనటువంటి తీర్మానాలు చేసి రాబోయే రోజుల్లో ఆయా సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర మహాసభలో ఒక దిక్సూచి కాబోతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ గుంటూరు నగరంలో ప్రధానంగా ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి శంకరాస్ బ్రిడ్జిని కూల్చడం ద్వారా ట్రాఫిక్ సమస్యలను ప్రజలు పెద్ద ఎత్తున ఎదుర్కొంటా ఉన్నారు. ఆ యొక్క